విలువలు తెలియజేస్తూ పెంచకపోవడము, మంచి చదువు ఇవ్వకపోవడము, ఇవన్నీ చేస్తే పోరగాళ్ళు గట్లనే తయారవుతారు. మరి ఈ తప్పులకంతా ఎవరు కారణము? తల్లిదండ్రులు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలకు ఉత్త చదువులే కాకుండా విలువలతో కూడినటువంటి చక్కటి విషయాలను తెలియజేస్తూ పెంచితే పోరగాళ్ళు ముసలైనప్పుడు ఇంత గంజి పోస్తారు. మరి సార్ గల తల్లిదండ్రులను పట్టించుకుంటలేరు అని అంటే ఆ తల్లిదండ్రులు అలా కరెక్ట్ పెంచలేదు కాబట్టి అలా పట్టించుకుంటలేరు. 90% తల్లిదండ్రులు పిల్లల పట్ల మరి వాళ్ళను ఎట్లా తీర్చిదిద్దాలనేది తెలియక మరి వదిలిపెడుతున్నారు కాబట్టి ఆగమైపోతున్నారు. వాడు లాగులు కూడా చక్కగా చేసుకుంటలేడు, లవ్ అంటున్నాడు, పొలం తీసుకొచ్చి నీ కోడలు అంటున్నాడు. ఆ పొల్ల కూడా ఆ టీవీ సీరియల్ సినిమాలు మనం చూసి ఒక పోరని తీసుకొచ్చి ఇగో మీ అల్లుడు అంటున్నాడు. ఇవన్నీ కథలు గతంలో ఉండేనా? భయం లేని కోళ్ళట బజార్లో గుడ్లు పెట్టినాయి. మీరు గారవం చేసింది కాబట్టి వాళ్ళు అట్లా తయారవుతున్నారు. తప్పంతా వాళ్ళది, పెద్దోళ్ళది, తల్లిదండ్రులది. ఎందుకనంటే గారవం చేయడం తప్పు కాదు. కొట్టకాడ పట్టకాడ గారవం చేయాలి. క్రమశిక్షణ కాడ చదువు కాడ గారవం చేస్తే ఇక గిట్లనే ఈ పానగండాన తయారవుతారు. తెల్లారి మిమ్మల్ని ముక్కలు ముక్కలు కోసి నరికి పడేస్తారు. ఎందుకు ఈ ముచ్చట చెప్తున్నా అంటే ఈ నిజం నిష్ఠూరంగా ఉంటుంది, చేదు ఉంటుంది, కానీ ఇది నిజం. ఇప్పటికి తల్లిదండ్రులను చంపుతున్నటువంటి అమ్మాయిలను చూస్తున్నాం, అబ్బాయిలను చూస్తున్నాం. అసలు తల్లిదండ్రులను అంటే వాళ్ళకి అసలు ఆ విలువ గురించి చెప్పేటోళ్ళు ఉన్నారా? ఏమున్నది, ఇక దన దన తయారైన ఇంత టిఫిన్లు కట్టిల్లు, పోరగాళ్ళకి ప్రధానాలు బోనాలు చేసేసి బసెక్కిచ్చింది, అదే జీవితం అనుకుంటున్నారు. కానీ అసలు కథ మన దగ్గరనే ఉన్నది. మరి ఇప్పుడు పోరగాళ్ళు పోయి ఇప్పుడు ఏం చేయాలా? చక్కదానము సెల్ ఫోన్లు చూడబుద్ధి అయిన వాళ్ళు ఇప్పుడు చూడండి, టీవీలు చూడబుద్ధి అయిన వాళ్ళు చూడండి. మళ్ళీ పోరగాళ్ళు స్కూల్కి వెళ్ళి వస్తున్నారన్నాక ఆధా గంట ముందు అన్ని బంద్ చేయాలి. బంద్ చేస్తున్నామా మనము? బంద్ చేస్తలేము. ఎందుకు బంద్ చేస్తలేము? కర్రెదీప సీరియల్ వస్తుంది. కర్రెదీప సీరియల్ చూసుకుంటే నువ్వు కూర్చుంటావు. ఇక తండ్రి వస్తాడు సాయంత్రం, వచ్చేసి సెల్ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాడు. లేదా కొంచెం చేసి చేసి వచ్చినోడు బొక్కలు నొస్తుంది, నేను ఒక నైట్ హాఫ్ పెట్టుకుని కూర్చుంటాడు. ఇక పోరగాళ్ళు ఆ పాటికి వస్తారు. రాగానే అవ్వ దగ్గర టీవీ చూసుకుంటా కూర్చుంటారు కొడుకు బిడ్డ వచ్చి, లేదంటే అయ్య దగ్గర సెల్ ఫోన్ చూసుకుంటా కూర్చుంటారు. మరి మనకు కొంచెమన్నా సోయి ఉండాలా, పిల్లలు వచ్చే టైం అయింది, టీవీ బంద్ చేయాలా, సాటుకు తాగాలని. మనం తాగము, మనం ఇష్టం ఉన్నట్టు చేస్తాము. పోరగాళ్ళు మెల్లమెల్లగా ఆ టీవీలకు సెల్ ఫోన్లకు కళ్ళులకు అలవాటు అవుతారు. అగో కళ్ళులకు ఎట్లా అలవాటు అవుతున్నారు, మేము పోతున్నామా అని అంటే పోయాల్సిన అవసరం లేదు. పోసిన దానికంటే ఎక్కువ మీరు చూపెడుతున్నారు. ఇంకా కొందరైతే బరిదెగించి కళ్ళు సీసాలు తెప్పిస్తున్నారు పోరగాళ్ళకు. అది తేగ తేగ చూసి చూసి మా అయ్య తాగుతున్నాడు, అవ్వ తాగుతున్నాడు, ఆయ తాగుతున్నది, మరి మా మామ తాగుతున్నాడు, చిన్నబాబు తాగుతున్నాడు, ఇది ఎంత కమ్మగా ఏమున్నదని నా కళ్ళ ముంగటనే ఎన్నో ఊర్లలో చూసినా సగం కళ్ళు తాగిండు, బోరింగ్ కళ్ళ నీళ్ళు కొడుతున్నాడు, కళ్ళు సీసం అయిపోతుందని నింపుతున్నాడు. మీరు డైరెక్ట్గా జడగొట్టాల్సిన అవసరం లేదు పిల్లల్ని. పిల్లల ముంగట మీరు సెల్ ఫోన్.